Praise the Lord, hallelujah. మరొకసారి 7 in Christ అనే ఈ యొక్క క్రైస్తవ ఛానల్ ద్వారా దేవుని మాటలు వింటున్నాను. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనతో ఈరోజు ఈ లైవ్ సెషన్ని మనం స్టార్ట్ చేద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. అలాగే కళ్ళు మూసుకుంటే ఒక చిన్న ప్రార్థన. పరమ తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ రాత్రికాల సమయంలో మరొకసారి నాయన మీరు మాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. మేమందరం మరొకసారి ప్రభా ఈ లైవ్ ద్వారా వివిధ ప్రాంతాల్లో నుండి, వివిధ ప్రదేశాల్లో నుండి నీ మాటలు వినడానికి, నీ సన్నిధిలో నీ కృప పొందుకోవడానికి మేమందరం నాయన నీ పాదాలను చేరుతూ ఉండగా మీరు మమ్మల్ని బలపరచండి తండ్రి, మీరు మమ్మల్ని ఆశీర్వదించండి. మా ఆత్మలను నూతనమైన శక్తితో నింపమని వేడుకుంటున్నామయ్యా. మీ కృపలో మీరు మమ్మల్ని బలపరచండి నాయన. సన్నిధి కాంతిని ప్రకాశింప చేయండి. మేము నీ మాటలు వింటూ ఉండగా మమ్మల్ని నీ స్వాధీనములో ఉంచుకోండి ప్రభువా. మీరే మాతో మాట్లాడండి. మీ రాకడ కొరకు సిద్ధపరచండి. ఈ 7 in Christ ద్వారా అనేక మంది బిడ్డలు బలపరచబడటానికి మీరే సహాయం చేసి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. మరొకసారి అందరికీ ప్రభు పేరిట వందనాలు, ప్రేమపూర్వకమైన శుభాలు తెలియజేస్తున్నామండి. మేమందరం కలిసి దేవుని రాకడ కొరకు సిద్ధపడుచు ఉండగా ప్రభు ఇంకనూ మన నూతనమైన కృపతో, నూతనమైన ఆశీర్వాదాలతో మనం నింపి బలపరచుటకు మన దేవుడు సమర్థత కలిగిన దేవుడు. విశ్వాసం కలిగిన హృదయాలతో మనం నమ్ముతూ కొద్దిసేపు దేవుని మాటలు విందాం. ఈరోజు కొద్దిసేపు మనం మాట్లాడుకోబోయే ఒక అద్భుతమైన విషయం ఏంటంటే సంపూర్ణత అనే ఒక విషయం గురించి మనం కొద్దిసేపు మాట్లాడుకుందాం. ఎందుకంటే 7 in Christ అనే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశమే సంఘాన్ని సంపూర్ణతలోనికి నడిపించడం. క్రీస్తులో సంపూర్ణత అనేదే మన ముఖ్య ఉద్దేశం. సంఘం యొక్క సార్వత్రిక సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా సంపూర్ణత కొరకు ప్రయాసపడటం. కాబట్టి ఈరోజు కొద్దిసేపు మనం సంపూర్ణత గురించి మాట్లాడుకుందాం.
గమనించాల్సిన విషయం ఏంటంటే, సంఘము సంపూర్ణపరచబడాలని యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పటి నుంచో తన పరిశుద్ధాత్మ చేత మనల్ని బలపరుస్తున్నారు, మనతో మాట్లాడుతున్నారు. కానీ మన సంపూర్ణ స్థితిలోనికి వెళ్లకుండా మనం మధ్యలోనే ఆగిపోవటం వలన ఈరోజు మనం దేవుని కార్యాలు చూడలేకపోతున్నాం. అంత మాత్రమే కాదు, ఈ రోజుల్లో సంఘం కూడా చాలా నిస్సహాయమైన స్థితిలోకి, చాలా జీవం లేని స్థితిలోకి, ఎడారి అనుభవంలోకి వచ్చేసింది. కారణం ఏంటంటే, మనం దేవుని సన్నిధిలో సంపూర్ణమైన అనుభవాలు మనకు అలవాటు లేకపోవటం వలన, సంపూర్ణమైన అనుభవంలోకి మనం నడిపించబడకపోవటం వలన మనం చాలా వెనకబడిపోవాల్సి వస్తుంది. అయితే దీని గురించి మనం ఇంకా మాట్లాడే కంటే ముందు అసలు బైబిల్లో నిజంగా సంపూర్ణత అనేది ఒకటి ఉందా అనేది మనం చూద్దాం. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా రకాల బోధలు వచ్చేసాయి. ఈ రోజుల్లో చాలా రకాల బోధలు వచ్చేసాయి. ఎలాంటి బోధలు అంటే, కొంతమంది ఏమో నమ్మి బాప్టిజం పొందితే చాలు, బాప్టిజం ద్వారా ఇక మనం ప్రభువుని నమ్ముకున్నాం కనుక, మారు మనసు పొందాం కనుక ఇక మనం పరలోక రాజ్యానికి వెళ్ళిపోయినట్లే, ఇంకా అంతకంటే మనం ఎక్కువ చేయాల్సింది ఏమి లేదు అంటున్నారు. నిజమే, బాప్టిజం పొందడం ద్వారా, రక్షించబడటం ద్వారా, మారు మనసు పొందడం ద్వారా మనం దేవుని రాజ్యాలకు వారసులుగా మారుతున్నాం. దాన్ని ఎవ్వరు కాదంటానికి లేదు. కానీ మనం ఇంకా ప్రభు సన్నిధిలో సంపూర్ణపరచబడాలి అని బైబిల్ చెప్తుంది. అది ఎక్కడెక్కడ అలా చెప్పబడుతుంది అనేది మనం ధ్యానించాలి. మనం ఈ కొన్ని లైవ్ సెషన్స్ ద్వారా దాన్ని చూడబోతున్నాం. బైబిల్లో సంపూర్ణత అనే దాని గురించి ఎక్కడెక్కడ రాయబడుతుంది, దేవుడు అసలు ఏ సందర్భాల్లో సంపూర్ణత గురించి మాట్లాడుతున్నాడు అనేది చూద్దాం. మనం ఈరోజు మొట్టమొదటిగా సంపూర్ణత అనేది బైబిల్లో ఎలా రాయబడింది, దాని గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అనేది మనం నేర్చుకోవాలంటే ముందు ఒకసారి నిర్గమకాండం 26వ అధ్యాయం 33వ వచనాన్ని మనం చదివితే, ఆ అడ్డతెరను ఆ కొలుకుల కింద తగిలించి సాక్ష్యపు మందసమును అడ్డతెర లోపలికి తేవలెను. ఆ అడ్డతెర పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరు చేయును అనే మాటను మనం ఇక్కడ చూస్తాం. ఈరోజు ఒక్క మాట చూద్దాం సార్. ఈ ఒక్క మాట, సంపూర్ణత అనేది క్రైస్తవునికి ముఖ్యమేనా? ఖచ్చితంగా సంపూర్ణత కావాలా అనే ఆలోచనలో మనం ఉన్నాం కాబట్టి బైబిల్ అసలు దీని గురించి ఏం చెప్తుందని మనం చూడాలంటే, నిర్గమకాండంలో మనందరికి తెలుసు కదా, ఐగుప్తు దేశం నుండి కనాన్ దేశానికి ఇశ్రాయేలు ప్రయాణం చేస్తూ వెళ్తున్నప్పుడు వారు ఆ మార్గంలో ఉండగా దేవుడు సీనాయి పర్వతం దగ్గరికి వచ్చినప్పుడు వారితో మాట్లాడి, వారికి ప్రత్యక్ష గుడారం గురించి దేవుడు చెప్పాడు. మోషే భక్తులతో మాట్లాడి ప్రత్యక్ష గుడారాన్ని కట్టించాడు దేవుడు. ఆ ప్రత్యక్ష గుడారాన్ని కట్టే ఆ క్రమంలో దేవుడు ఆ ప్రత్యక్ష గుడారాన్ని 3 భాగాలుగా కట్టించాడు. ఆ ప్రత్యక్ష గుడారం యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, మొదట ఆవరణం కనిపించింది, ఆ తర్వాత పరిశుద్ధ స్థలం కనిపిస్తుంది, ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలం కనిపిస్తుంది. 3 భాగాలుగా దేవుడు దాన్ని కట్టడానికి వారికి ఆజ్ఞాపించాడు. ఆవరణంలో లేవీలు మాత్రమే, లేవీలు ఎవరైనా సరే వాళ్ళు ప్రవేశించవచ్చు, ఆ బలిపీఠం దగ్గరికి వెళ్ళొచ్చు. పరిశుద్ధ స్థలానికి వచ్చేసరికి యాజకులు మాత్రమే సమీపించాలి అని దేవుడు చెప్పాడు. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేసరికి యాజకులు కూడా వెళ్ళటానికి లేదు, కేవలం ప్రధాన యాజకులు మాత్రమే అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించగలరు అని దేవుడు చెప్పాడు. మనకి ఇంకా బాగా అర్థం అవ్వాలంటే హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 6-7 వచనాల్లో మనకి ఇలా రాసి ఉంటుంది. ఇవి ఇలాగ ఏర్పరచబడినప్పుడు యాజకులు సేవ చేయుచు నిత్యము ఈ మొదటి గుడారంలోకి వెళుదురు గాని సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు ఒక్కడే రక్తము చేత పట్టుకుని రెండవ గుడారంలోకి ప్రవేశించును. ఆ రక్తము తన కొరకును ప్రజల అజ్ఞాన కృత్యముల కొరకును అతడు అర్పించును అనే మాటను మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, హెబ్రీ పత్రికలో కూడా పౌలు గారు దీన్ని కోట్ చేస్తూ చెప్తున్న మాట ఏంటంటే, అతి పరిశుద్ధ స్థలంలోకి ప్రధాన యాజకుడు మాత్రం వెళ్ళగలడు. అంటే ప్రత్యక్ష గుడారం అనబడే దేవుని మందిరం, అది మనకి ఒక బోరింగ్ సబ్జెక్ట్ లాగా అనిపించింది, కానీ వాస్తవానికి ప్రత్యక్ష గుడారం అనేది అది కేవలం ఏదో దేవుడు ఆ రోజుల్లో ఉన్న ఇశ్రాయేలీయులకు మాత్రం ఇచ్చింది కాదండి. ఆ ప్రత్యక్ష గుడారం పరలోకములో ఉన్న దేవుని మందిరం యొక్క మాదిరి చొప్పున చేయబడింది అనే విషయాన్ని మనం చూస్తాం. దానికి కూడా మనకి రిఫరెన్స్ కావాలంటే ఒకసారి మనం చూస్తే హెబ్రీ సంఘానికి దైవజనుడు రాసిన పత్రిక హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 5వ వచనంలో ఏమని ఉంటుందంటే, మోషే గుడారం అమర్చబోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడుము అని దేవుడు హెచ్చరించిన ప్రకారము, దేవుని చేత హెచ్చరింపబడిన ప్రకారము. అంటే కొండ మీద దేవుడు ఆ ప్రత్యక్ష గుడారాన్ని ఎలా కట్టాలి అనేది మోషేకి పూర్తిగా దర్శనం ద్వారా దేవుడు ఆజ్ఞాపించాడు. పూర్తిగా దర్శనం ద్వారా దేవుడు మాట్లాడాడు. మోషే తన సొంత ఆలోచనతో కానీ తన సొంత తెలివితేటలతో కట్టింది కాదు.
దేవుడు మొత్తం ఒక విజన్లో ఆయనకి మొత్తాన్ని చూపించాడు, ఆ స్ట్రక్చర్ పూర్తిగా చూపించాడు. ఎలా చూపించగలిగాడంటే అక్కడే రాయబడుతున్నమాట, హెచ్చరింపబడిన ప్రకారం ఈ యాజకులు పరలోక సంబంధమగు వస్తువుల ఛాయారూపకమైన గుడారమునందు సేవ చేయుదురు. చూడండి ఎంత అద్భుతమైన మాట అంటే, ప్రత్యక్ష గుడారం అనేది పరలోక సంబంధమైన వస్తువుల యొక్క ఛాయా రూపమైన గుడారం అని కనిపిస్తుంది. అంటే సింపుల్ గా అండి, పెద్దగా మనకి ఈజీగా అర్థమైపోవాలంటే, పరలోకములో మన దేవుని మందిరానికి ఒక డూప్లికేట్ మోడల్ అనుకోవచ్చేమో, లేకపోతే ఒక రెప్లికన్ మోడల్ అనుకోవచ్చేమో. దేవుడు పరలోకంలో ఉన్న మందిరానికి ఒక రెప్లికా లాగా, లేకపోతే ఒక ఛాయలాగా, ఒక నీడలాగా భూమి మీద ప్రత్యక్ష గుడారాన్ని కట్టించాడంట. అది కేవలం ఏదో ఇశ్రాయేలీయులకి దేవుడు అప్పుడప్పుడు అనుకుని ఇచ్చేసిన ఆలోచన కాదు. ఆయన పరలోకంలో ఉన్న వాటి యొక్క ఛాయని భూమి మీద ప్రత్యక్ష గుడారం లాగా ఉంచాడు. మీరు చూస్తే మనకి ఇంకా ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 5వ వచనంలో కూడా ఏం కనిపిస్తుంది అంటే, 15వ అధ్యాయం 5వ వచనం ప్రకటన గ్రంథంలో, అటు తర్వాత నేను చూడగా సాక్ష్యపు గుడార సంబంధమైన ఆలయము పరలోకమందు తెరవబడెను అనే మాట మనం చూస్తాం. ఈ ప్రత్యక్ష గుడారం ఎక్కడ కనిపిస్తుంది అంటే పరలోకంలో కనిపిస్తుంది. అది యోహాను భక్తుడు స్వయంగా చూసి రాస్తున్న మాటలు అవి. అంటే ప్రత్యక్ష గుడారం అనేది ఈ భూలోక సంబంధమైంది కాదు, అది పరలోక సంబంధమైంది. పరలోకమందున్న దేవుని యొక్క పరలోక రాజ్య వస్తువుల యొక్క ఛాయ అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఇప్పుడు మరలా మన పాయింట్కి వద్దాం. ఇప్పుడు ఈ ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు ఎలా కట్టిస్తున్నాడు అంటే, ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం. ఆవరణంలోనేమో దేవుడు బలిపీఠాన్ని ఉంచాడు, అదే విధంగా గంగాళాన్ని ఉంచాడు. పరిశుద్ధ స్థలంలోనేమో దేవుడు దీపవృక్షాన్ని, సన్నిధి రొట్టెల బల్లని, ధూపవేదికని, ఇలాగ కొన్నిటిని ఉంచడానికి ప్రభు అవకాశం ఇచ్చాడు. కానీ అతి పరిశుద్ధ స్థలంలో ఏముంటాయి అంటే, అతి పరిశుద్ధ స్థలంలో అక్కడ మందసం ఉంది, కరుణాపీఠం ఉంది. మరి ముఖ్యంగా ఆ కరుణాపీఠం మధ్యనే ప్రభువు వసిస్తూ నివసిస్తూ తన ప్రజలతో మాట్లాడుతున్నారు అనే విషయం చూడగలుగుతున్నాం. అంటే చూడండి, స్థాయి మారే కొద్దీ వస్తువుల విలువ పెరిగిపోతుంది, అక్కడ ఉన్న ఆ ఉపకరణాల విలువ పెరిగిపోతుంది. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేసరికి అయితే అక్కడ పూర్తి పరిశుద్ధత, అది యాజకుడు, ప్రధాన యాజకుడు మాత్రం, అది కూడా సంవత్సరానికి ఒక్కసారి మాత్రం వెళ్ళగలడంట. కానీ అద్భుతం ఏంటంటే అక్కడికి వెళ్ళగలిగినప్పుడే అక్కడే దేవుని సన్నిధి ఉంది. ఆవరణంలో ఉన్న వ్యక్తి దేవుని స్వరం విన్నదానికంటే, పరిశుద్ధ స్థలంలో ఉన్న వ్యక్తి దేవుని స్వరం విన్నదానికంటే, అతి పరిశుద్ధ స్థలంలో ఉన్న వ్యక్తి దేవుని స్వరాన్ని చక్కగా వినగలుగుతాడు.
ఈ రోజుల్లో మనం చాలా మంది ఏంటంటే అదంతా పాత నిబంధన అండి, దేవుడు అప్పుడు వాళ్ళకి ఏదో అలా చెప్పేశాడు, వాళ్ళ కోసం దేవుడు అలాగా కొంతకాలానికే వాటిని ఇచ్చాడు, ఇప్పుడు అవేమీ లేవండి అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాము. క్రొత్త నిబంధన సంఘంగా, క్రొత్త నిబంధన సంఘమై ఉన్న మనము పాత నిబంధనలో ఉన్న వాటిని నిజమే, క్రీస్తు శిలువనందు పాత నిబంధన అంతటిని కూడా ఆయన నెరవేర్చి మనకి క్రొత్త నిబంధన అనుగ్రహించాడు, కాదనడం లేదు. కానీ పాత నిబంధన కూడా మనకి పాఠములుగానే ప్రభు మన ఎదుట ఉంచాడు అని బైబిల్ మనకు నేర్పిస్తుంది. పాత నిబంధనలో వాక్యాల్ని యేసు ప్రభువారు, అపోస్తులు అనేక సందర్భాల్లో వారి ప్రసంగాల్లో వారు జ్ఞాపకం చేసి మనకు అనేక విషయాలు నేర్పించిన సంఘటనలు మనం చూస్తా ఉన్నాం. యేసు ప్రభువారు ఆయన పునరుద్ధానుడైన తర్వాత ఎమ్మాయి మార్గంలో నడుస్తున్న శిష్యులకి ఆయన వాక్యాన్ని ప్రకటించడానికి ఆయన వాడిన ఆయన విధానం ఏంటి? అక్కడ ఏమని రాయబడుతుందంటే, ఆయన ప్రవక్తలందరూ తన గురించి ఏమని మాట్లాడారో, పాత నిబంధనలో ఉన్న వాక్యాలన్నీ మెస్సీ గురించి, క్రీస్తు గురించి ఏమని మాట్లాడారో వాటన్నిటిని కూడా వారికి వివరించి చెప్పి వారిని వాక్యంలో స్థిరపరిచాడని బైబిల్ మనకు నేర్పిస్తా ఉంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన అద్భుతమైన విషయం ఏంటంటే, అంటే ఈ ప్రత్యక్ష గుడారం మనకేం నేర్పిస్తుందంటే స్థాయిలు ఉన్నాయి. దేవుని మహిమను చేరుకోవాలి అంటే కొన్ని స్థాయిలు ఉన్నాయి. ఆవరణం అనే స్థాయి ఉంది, పరిశుద్ధ స్థలం అనే స్థాయి ఉంది, అతి పరిశుద్ధం అనే స్థాయి కూడా ఉందండి. అతి పరిశుద్ధ స్థలం అనే స్థాయి కూడా ఉంది. కాబట్టి మనము సంపూర్ణత అనేది ఏమీ లేదు అనే ఒక అపోహలో బ్రతకడం అనేది అజ్ఞానం అనుకోవాలి. ఒక విషయం ఏంటంటే, మనం మనుషులు ఇదివరకంటే వారు చూడలేకపోయినంత వరకు, అంటే మనం అంతరిక్షంలోకి వెళ్ళనంత వరకు కూడా ఆ భూమి అనేది నాలుగు పలకలుగా ఉండేది అనుకునే వాళ్ళంట. కానీ వాళ్ళు అలా అనుకున్నంత మాత్రాన భూమి నాలుగు పలకలుగా లేదు, భూమి అనేది గోళాకారంలో ఉంది. వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళు అది గ్రహించారు. అంటే మనం చూడనంత మాత్రాన అక్కడ అది లేదు అని చెప్పడానికి మనకు అవకాశం లేదు. మీకు ఇంకా ఈజీగా చెప్పాలంటే ఒక చిన్న మాట అండి. మనం ఆకాశంలో చంద్రుణ్ణి కానీ సూర్యుని కానీ మనం చూస్తే, మనం ఇక్కడి నుంచి చూసినప్పుడు చాలా చిన్నగా మన అరచెయ్యి అంత కనిపిస్తా ఉంటారు. మన అరచెయ్యి అంతే కనిపిస్తున్నారు, లేకపోతే అంతే కనిపిస్తున్నారు అని అంతే ఉంటారా వాళ్ళంటే కాదు. సూర్యుడు చంద్రుడు మనం అనుకున్న దానికంటే చాలా పెద్దగా ఉంటాయి. కాబట్టి మనం దగ్గరగా చూడలేకపోతున్నాం, మనకు కనిపించట్లేదు కాబట్టి అక్కడ అది లేదు అనుకోవడానికి అవకాశం లేదంటానికి మీకు ఈ ఉదాహరణ చెప్పడం జరిగింది. ఆకాశంలో ఎగిరే విమానం కూడా అంతే కదా. మనకు చూడడానికి అది చాలా చిన్నగా కనిపిస్తుంది ఆకాశంలో, కానీ వాస్తవానికి అది చాలా పెద్దగా ఉంటుంది. అలాగే భక్తిలో కూడా ఈ రోజుల్లో చాలా మంది వారు భక్తి చేయలేక, వారు విశ్వాసంలో ఇంకా లోతైన అనుభవంలోకి వెళ్ళలేక, భక్తి ఎంతవరకే, ప్రార్థన ఎంతవరకే, బాప్టిజం పొందితే చాలు, కొంతమంది అయితే చర్చికి వెళ్తే చాలు, కొంతమంది అయితే మనం ప్రేయర్ చేస్తే చాలు, ఇంకంతకంటే ఏం అవసరం లేదు. లేదండి, మనం బాప్టిజం పొందాలి, చర్చికి వెళ్ళాలి, ప్రేయర్ చేయాలి, వాటితో పాటు సంపూర్ణ అనుభవాలంటే ఏంటో తెలుసుకోవాలి. సంపూర్ణ అనుభవాలంటే ఏంటో తెలుసుకోవాలి. సంపూర్ణమైన పరిశుద్ధత అంటే ఏంటి, సంపూర్ణమైన విశ్వాసము మీద ఆధారపడటం అంటే ఏంటి. కేవలం సండే సండే చర్చికి వెళ్ళినంత మాత్రానే నేను పరలోకానికి వెళ్ళిపోను, నేను సంపూర్ణపరచబడాలి అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఎందుకంటే పరమగీతాల గ్రంథంలో వధువు సంఘం గురించి మనకి చాలా మాటలు కనిపిస్తాయి. కానీ పరమగీతాల గ్రంథం ఆఖరి అధ్యాయంలో వధువు సంఘానికి సాదృశ్యంగా మాట్లాడుతున్న షులమితి ఏమని చెప్తుందంటే, నాకు చిన్న చెల్లెలు కలదు, దానికి ఇంకా వయస్సు రాలేదు అనే మాటను అక్కడ మనం రాసినట్టుగా చూడగలుగుతాం. పరమగీతాల గ్రంథం అనేది చాలా మంది అదొక ప్రేమ కవితగా తీసుకుంటారు, కానీ వాస్తవానికి అది ఆత్మీయ అర్థాలతో కూడిన సంఘానికి వరుడైన యేసు ప్రభు వారికి జరిగిన ఒక అద్భుతమైన సంభాషణగా మనం దాన్ని చూడాలి. అక్కడ రాయబడుతున్న మాట దానికి ఇంకా వయస్సు రాలేదంటే చాలా మంది క్రైస్తవుల్లో ఈ పరిపక్వత లేని జీవితానికి సాదృశ్యంగా అక్కడ మాట రాయబడుతుంది. సంపూర్ణత లేదు, సంపూర్ణ పరిశుద్ధత లేదు, సంపూర్ణ విశ్వాసం లేదు, సంపూర్ణమైన ప్రార్థన అనుభవం లేదు. కేవలం నామకార్థ క్రైస్తవులుగా మనం మిగిలిపోతున్నాము. సంపూర్ణ పరచబడినప్పుడే, సంపూర్ణత వైపు నడిపించబడినప్పుడే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. అది మాత్రం వాస్తవం అండి. ఎందుకంటే బైబిల్ స్పష్టంగా చెప్తుంది, పరిశుద్ధ స్థలం ఉంది, అతి పరిశుద్ధ స్థలం ఉంది, ఆవరణం, ఇలా మూడు భాగాలుగా ఆ ఆలయాన్ని దేవుడు నిర్మించినట్టుగా చూడగలుగుతున్నాం. అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళినప్పుడే, అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళినప్పుడే దేవుని సన్నిధిని మనం చూడగలుగుతామనే విషయాన్ని కూడా మనం గమనిస్తున్నాము. కాబట్టి మనం ఎలా ఉన్నా పర్వాలేదు, నేను మందిరానికి వెళ్తున్నాను కదా చాలు, యేసయ్య నా జీవితాన్ని ఆశీర్వదించేస్తాడు అనుకోకూడదు. మనం ఇంకా వెళ్ళాల్సిన మెట్లు చాలా ఉన్నాయి. దావీదు ఏమంటాడు? నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ అంటే ఎక్కలేనంత ఎత్తైన కొండ, ఆత్మీయ జీవితానికి సాదృశ్యంగా మాట్లాడుతూ నేను ఎక్కలేనంత ఎత్తైన కొండ అంటున్నాడు. అంటే ఇంకా నేను ఎక్కాల్సింది చాలా ఉంది అంటున్నాడు. కాబట్టి విశ్వాస జీవితంలో ఈ మాటలన్నీ మన హృదయంలో దాచుకుని ప్రభు సన్నిధిలో సంపూర్ణత కొరకు మనం ప్రయాసపడాలి, సంపూర్ణ అనుభవాల కొరకు వెతకాలి. కాబట్టి ఆ సంపూర్ణ పరచబడే అనుభవం కొరకు మనం అందరం ప్రార్థన చేద్దాం. కేవలం నామకార్థ క్రైస్తవునిగా కాదు ప్రభువా, నన్ను ఒక సంపూర్ణ క్రైస్తవునిగా మార్చేయ అంటూ అందరం మన ప్రార్థనలు ఖచ్చితంగా దాని కొరకు ప్రభు సన్నిధిలో ఖచ్చితంగా కనిపెడదాం.
ఇలాగే ఖచ్చితంగా బైబిల్లో ఇంకా సంపూర్ణత కొరకు ఏమని రాయబడుతుంది అనే విషయాలు వీలైతే మరలా మీతో కలిసి ఈ 7 in Christ ద్వారా పంచుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. అలా కళ్ళు మూస్తూ ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో సంపూర్ణత కొరకు కొద్దిసేపు ధ్యానించడానికి మీరు మాకు సహాయం చేసినందుకు స్తోత్రాలు. నిజమే ప్రభు, మా జీవితాల్లో మేము సంపూర్ణత వైపు ఎలా అడుగులు వేయాలో మీరు నేర్పిస్తూ ఉన్నారు. ప్రత్యక్షపు గుడారములో ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అనే మూడు భాగాలుగా అది కనిపిస్తూ ఉన్నదని, అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళినప్పుడు మాత్రమే మందసము, ఈ సన్నిధిని మేము చూడగలుగుతామని, ఈ స్వరం వినగలుగుతామని మీరు మాట్లాడారు నాయన. ఇట్టి మాటలు మా హృదయాలు ఫలింప చేయండి ప్రభువా. మేము కూడా సంపూర్ణత వైపు నడిపించబడినట్లుగా మా హృదయాలు తెరవండి, మమ్మల్ని మీరు బలపరచండి, కృపచేత ఆశీర్వదించి ఈ 7 in Christ ద్వారా అనేక మంది జీవితాలు ఇంకా కట్టుపట్టడానికి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మనల్ని కూడా తన కృపలో ఇంకా బలపరుచున్నట్లుగా విశ్వాసంతో మనం అందరం ప్రార్థన చేద్దాం. మీ అందరికీ ఒకసారి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాం. ఇంతటి ఈ సెషన్ ముగించబడుతుంది. మరలా మరొక సెషన్లో మనం అందరం కలుసుకుందాం. Praise the Lord.